నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, 10 రూపాయలు ఖర్చు పెట్టండి, 1000 రూపాయలు సేవ్ చేసుకోండి షాపింగ్ mallకి వెళ్ళినప్పుడు. ఎలాగో చెప్తా వినండి. మీరు ఏదైనా సూపర్ బజార్కి వెళ్ళాలి, ఇంట్లో సరుకుల కోసం వెళ్ళాలి, లేకపోతే ఎక్కడైనా పర్చేజ్ చేయడానికి బజార్కి వెళ్ళాలి. మీరు ఏం చేయాలంటే, మీరు సాయంత్రం 4ంటికి 5ంటికి బయలుదేరారు, 7ంటికి shopping mall దగ్గరికి వెళ్తారు, ఏదో మీ వర్క్ చూసుకొని. ఆ 2 hours టైంలో తిరిగి తిరిగి ఉంటారు కదా, అప్పుడు షాపింగ్ mallకి వెళ్తారు. మీకు ఆకలేస్తూ ఉండిద్ది. మీరు ఎప్పుడైతే ఆకలేస్తూ ఉండిద్దో కనబడ్డ ఎలా కొంటారు. మీరు ఎప్పుడైతే మీరేం చేయాలంటే ఆ క్షణంలో బయట shopping mall బయటే 2 అరటిపళ్ళు తినండి, షాపింగ్ మాల్లోకి వెళ్ళండి. మీ ఏ తుక్కు కొనరు, చిప్స్ ప్యాకెట్లు, కూల్ డ్రింకులు. అంటే మీరు ఆకలితో ఉన్నప్పుడు ఏంటంటే చిప్స్ తినాలనిపించింది, సంచిలో వేసుకుంటారు. స్వీట్ బాక్సులు తినాలనిపిస్తే సంచిలో వేసుకుంటారు. కూల్ డ్రింక్స్ బాగుంటుంది వేసుకుంటారు, స్వీట్స్ బాగుంటాయి, జ్యూసులు బాగుంటాయి, అన్నీ చెత్త. కనీసం ఒక 1000 నుంచి 2000 రూపాయలు వాళ్ళ కెపాసిటీని బట్టి, డబ్బుల కెపాసిటీని బట్టి 10,000 వరకు కూడా వేసుకోవచ్చు. చెత్త కనబడుతుంది అంటే ఆకలి మీద ఉంటారు కదా, ఏదైనా తినాలనిపించింది, ఇది తిన్నా అది తిన్నా అది తిన్నా మొత్తం వేసుకుంటారు. అదే మీరు బయట 2 అరటిపళ్ళు తిని కడుపు నిండి వెళ్ళారనుకోండి, మీరు ఏం వేసుకోరు, ఏమి మీకు ఆరోగ్యకరమైన ఏ అయితే కావాలో అవి తెచ్చుకుంటారు. లేకపోతే ఇంకా మరీ ముఖ్యంగా డైరెక్ట్ షాపింగ్ మాల్కి ఇంటి నుంచి వెళ్ళేటట్టు ఇంట్లో భోంచేసేయాలండి, మహా అద్భుతం. ఫ్యామిలీ మొత్తం ఇంట్లో భోంచేసేయాలండి. సినిమాకి వెళ్ళాలి, భోంచేసేయాలండి. ఈ టెక్నిక్ కంపల్సరీ పాటించండి. ఆరోగ్యంతో పాటు డబ్బులు కూడా సేవ్ అవుతాయి మీకు. చాలామంది షాపింగ్ మాల్కి వెళ్ళి వచ్చినా తిందాం అనుకుంటారు, కాదండి, తిన్నాక షాపింగ్ మాల్కి వెళ్ళండి. 1-2 సార్లు నేను చెప్పింది ప్రయోగం చేయండి, మీకు గ్యారంటీగా సక్సెస్ అవుతారు, డబ్బులు మిగులుతాయి, ఆరోగ్యం వచ్చింది. మీకు నచ్చింది అరటిపళ్ళు కాకపోతే జాంకాయో, ఒక గ్రేప్సో, ఒక యాపిలో ఏదో ఒకటి కొనుక్కొని తినండి. shopping mall బయటే ఉంటాయి ఆ బళ్ళు కూడా, చక్కగా అక్కడ తినేసి వెళ్ళండి. లేకపోతే కొబ్బరి నీళ్ళు తాగి వెళ్ళిపోండి, చెరుకు రసం తాగి వెళ్ళిపోండి, ఆరోగ్యకరమైన ఏదో ఒకటి తినేసి షాపింగ్ మాల్లోకి వెళ్ళండి. అడుగు లాభాలు పెడుతున్నామంటే మీ బ్రెయిన్లోకి రావాలి, కడుపు నిండిందా లాభాలకు అడుగు పెట్టాలి, కడుపు ఖాళీగా ఉంటే లాభాలకు అడుగు పెట్టకూడదు అనేది మైండ్ ఫిక్స్ చేసుకోండి. చెత్త సరుకు కొనటం తగ్గిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ, ఏదైనా డౌట్స్ ఉండి కామెంట్ బాక్స్లో పెట్టండి, నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటూ నమస్కారం.
మీకు తెలుసా, ఒకరోజు యాక్ట్ చేయడానికి ఇంటర్నేషనల్ హీరో అయితే 10 కోట్లు తీసుకుంటారు. అదే నేషనల్ హీరో అయితే 5 కోట్లు తీసుకుంటారు. చిన్న హీరో అయితే కోటి నుంచి 2 కోట్లు తీసుకుంటారు. అదే యాడ్ పబ్లిష్ చేయడానికి ఇంటర్నేషనల్ ఛానల్లో కోటి అవుతుంది, నేషనల్ ఛానల్లో 50 లక్షలు అవుతుంది, లోకల్ ఛానల్లో 30 లక్షలు అవుతుంది. అలాగే 1000 అడుగుల షోరూమ్ రెంట్ సంవత్సరానికి బిగ్ సిటీలో అయితే 20 లక్షలు, స్మాల్ సిటీలో అయితే 15 లక్షలు, టౌన్ లో అయితే 10 లక్షలు అవుతుంది. షాప్ లో పనిచేసే స్టాఫ్ కి శాలరీ నెలకి బిగ్ సిటీలో లక్ష వరకు ఉంటుంది, స్మాల్ సిటీలో 50,000 వరకు ఉంటుంది, టౌన్ లో 30,000 వరకు ఉంటుంది. వీటి వలన ఒక లాటెక్స్ మ్యాట్రెస్ ప్రైస్ బిగ్ సిటీలో అయితే 1.5 లక్ష ఉంటుంది, స్మాల్ సిటీలో అయితే లక్ష ఉంటుంది, టౌన్ లో అయితే 50,000 ఉంటుంది. మాది తెనాలి. ఓన్ వెబ్సైట్ మరియు యాప్, ఓన్ పబ్లిసిటీ, తక్కువ సాలరీస్, తక్కువ రెంట్ అవడం వలన మీకు వరం 3 in 1 latex పరుపుని సగానికి సగం ధరకి మరియు ఎక్స్ట్రా యాక్సెసరీస్, 2 లాటెక్స్ పిల్లోస్, 4 పిల్లో కవర్స్, ఒక కంఫర్టర్, ఒక డ్యూవెట్ కవర్, 2 elastic bedsheets, topper, protector, 2 inch latex, 4 inner covers, zip cover తో పాటు ఇవ్వగలుగుతున్నాం.
ఎన్నో రిక్వెస్ట్లు చూసిన తర్వాత టాప్ 10 రిక్వెస్ట్లు కన్సిడర్ చేసి ఒక బెస్ట్ పరుపు మనం తయారు చేసామండి. అదే 3 in 1 latex bed. So ఈ 3 in 1 latex bed అనేది మనకి స్టిచ్చింగ్ బెడ్ అయితే వస్తుంది. వన్ సైడ్ స్టిచ్ ఉంటుంది, అదర్ సైడ్ ఒక జిప్ అనేది మనకు వస్తుంది. వరం అనే కొత్త బ్రాండ్తో మనం కంపెనీ ప్యాకేజింగ్తో మనం కస్టమర్స్కి అందిస్తున్నామండి. టోటల్గా ఈ బెడ్ మనకి 6 ఇంచెస్ ఉంటుంది. So guarantee and warranty compulsory ఇస్తాం మనము. సో మీరు ఈ పరుపుని కావాలి అనుకుంటే 100 డేస్ ట్రయల్ చేసి కూడా తర్వాత పర్చేస్ కూడా చేసుకోవచ్చు. 2 బెడ్షీట్స్ వస్తాయి మీకు విత్ డిఫరెంట్ కలర్స్తో. ఒక కలర్ మీకు నచ్చకపోయినా కూడా ఇంకో కలర్ ఖచ్చితంగా మీకు మ్యాచ్ అవుతుంది. కంఫర్ట్ డ్యామేజ్ అవ్వకుండా కూడా డువెట్ కవర్ మనకి అవైలబుల్ వస్తుంది. సో 2 లాటెక్స్ పిల్లోకి 2 pairs of pillow covers అనేవి మనకి వస్తాయి. దీంతో పాటు కూడా టాపర్ మనకి ఎక్స్ట్రా కంఫర్ట్ ఇస్తుంది. వాటర్ పడినా కూడా ఏ మాత్రం పాడవకుండా ప్రొటెక్టర్ అనేది చాలా బాగా కాపాడుతుంది. మనకి ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అండి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు. అండ్ హైదరాబాద్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే హోమ్ డెలివరీ ఉంటుందండి విత్ నో ఛార్జెస్. మీరు వెబ్సైట్ నుంచి కనుక ఆర్డర్ చేసుకుంటే ఈఎంఐ కానివ్వండి, క్రెడిట్ కార్డ్స్ నుంచి ఎటువంటి ఛార్జెస్ అనేవి మీకు ఉండవు. ఈ లేటెక్స్ బెడ్ డ్యామేజ్ అవ్వకుండా 3 pure cotton inner zip covers అయితే మనకి వస్తాయి ఈ పరుపుతో పాటు కూడా. సో కంప్లీట్గా చెప్పాలంటే 3 in 1 latex bed అంటే ఇది సబ్స్క్రైబర్స్ బెడ్ అని చెప్పుకోవచ్చు. ఈ బెడ్తో పాటు మనం ఎక్స్ట్రా గ్యారంటీ కింద మనం 2 ఇంచెస్ షీట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మనం వెబ్సైట్ నుంచి ఈ బెడ్ అనేది మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా మనకి 3 ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా కూడా varamlatex.com ని విజిట్ చేయండి.